Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎంతో సాఫ్ట్గా ఉండే కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో పుట్నాల పప్పుతో బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు నార్మల్ పాలైనా తీసుకోవచ్చు, లేకపోతే ఫ్రెష్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు నార్మల్ మిల్క్ తీసుకుంటున్నానండి. ఈ మిల్క్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఈ మిల్క్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా మిల్క్ మొత్తం బాయిల్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకుంటున్నాను. 2 కప్పుల పాలైతే 1 కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకొని వీటిని కూడా బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేయడం వల్ల ఈ పుట్నాల పప్పు అనేది సాఫ్ట్గా అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఈ పుట్నాల పప్పును కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుల ప్లేస్లో మీరు గ్రౌండ్నట్స్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్పుల పాలకి 1 కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకొని వీటిని కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 ఇలాచీ పౌడర్ కానీ లేకపోతే 2 ఇలాచీని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ పుట్నాల పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం పుట్నాల పప్పు అనేది బాగా బాయిల్ చేసుకున్నాం కాబట్టి పుట్నాల పప్పు అనేది ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. వీటిని పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ పుట్నాల పప్పుని ఈ మిల్క్ని ఇలా కొంచెం పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడే కానీ ఉంటలు లేకోకుండా ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే 1 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. పాలు, పుట్నాల పప్పు అలాగే బెల్లం మొత్తం సేమ్ కప్ మెజర్మెంట్లోనే ఉండాలండి. మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ 1 కప్పు వరకు బెల్లం తీసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పుని, మిల్క్ని, ఆ పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేసిన వెంటనే మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఉంటలు కట్టేస్తుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేయడం వల్ల ఈ పుట్నాల పప్పు అనేది బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ కొంచెం క్రీమ్ లాగా వస్తుందండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండే మీడియం ఫ్లేమ్లోనే.
చూసారు కదండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తుంటే మనకు కొంచెం క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రీమ్ లాగా రావాలి. ఇలా మొత్తం అంత క్రీమ్ లాగా వచ్చిన తర్వాత ఇందులోకి మధ్య మధ్యలో ఆయిల్ కానీ గీ కానీ యూస్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడైతే గీ యూస్ చేస్తున్నాను, మీరు గీ ప్లేస్లో ఆయిల్ అని యూస్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు గీ యూస్ చేస్తున్నాను. గీ అనేది ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, గీ మొత్తం ఈ స్వీట్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంది. ఇలా అంత ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా, ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఈ పుట్నాల పప్పుతో ఈ బర్ఫీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో. చూసారు కదండి, ఇక్కడ నాకు హాఫ్ కప్ వరకు గీ సరిపోయింది. ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ప్యానిక్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక రెక్టాంగులర్ బాక్స్లో కానీ ఒక కేక్ మౌల్డ్లో కానీ గీ అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు బర్ఫీని వేసుకోవాలి. ఈ బర్ఫీని మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 times పాటు ట్యాప్ చేసేసుకోవాలి, ఎక్కడే కానీ గ్యాప్స్ లేకోకుండా. ఇలా గ్యాప్స్ లేకుండా ట్యాప్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదండి, ఈజీగా మనకు డిమోల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఈ పుట్నాల పప్పు బర్ఫీని మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. చూసారు కదండి, కట్ చేస్తుంటేనే తెలుస్తుంది మనకు స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పుట్నాల పప్పుతో బర్ఫీ అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ స్వీట్ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందు ఉంటాం. Thank you for watching.